అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో మంగళవారం నాడు జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్, డిఎస్పీ అహ్మద్ ఆదేశాల మేరకు స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ సన్యాసి నాయుడు ఆధ్వర్యంలో ముమ్మరంగా వాహన తనిఖీలు చేపట్టిన పోలీసులు.
ఈ నేపథ్యంలో పోలీసులు ప్రతి వాహనాన్ని ఆపి ఏదైనా అక్రమంగా రవాణా చేస్తున్నారేమో అని తనిఖీ చేశారు. ముఖ్యంగా గంజాయి, మద్యం, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాలు తరలిస్తున్నారేమో అని ప్రత్యేక నిఘా పెట్టి ప్రతి వాహనాన్ని తనిఖీ చేశారు. అదేవిధంగా వాహనానికి licence, C book, pollution, fitness కాగితాలు ఉన్నాయా లేవా అని చెక్ చేసి సరైన వాహన పత్రాలు లేని వారిపై ఫైను వేశారు.
స్టేషన్లో పెట్టిన తర్వాత దాని మీద ఫైన్ రాసి వాడు పంపిస్తా ఇన్సూరెన్స్. ఓకేనా? ఇదిగో లావుకో సార్, దీనికి ఇన్సూరెన్స్ లేదు. ఆల్రెడీ 12.
ఈ సందర్భంగా స్థానిక సిఐ సన్యాసి నాయుడు మీడియాతో మాట్లాడుతూ ఈరోజు హుకుంపేట మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వాహన తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. ప్రతి వాహనదారుడు కూడా బండికి కావలసిన అన్ని పత్రాలు కలిగి ఉండాలి అని, లేని వారిపై ఫైన్లు విధించడం జరుగుతుంది అని తెలిపారు. అలాగే వాహనానికి సంబంధించి ఏ పత్రం లేకపోతే ఎంత ఫైన్ పడుతుందో ఆయన మీడియా ద్వారా వివరించారు.
హుకుంపేట మండల ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, వాహనం కలిగిన ప్రతి ఒక్కరూ ఆటో కానివ్వండి, జీప్ కానివ్వండి, బైక్ కానివ్వండి, స్కూటీ కానివ్వండి, ఏ వెహికల్ కలిగి ఉన్నప్పటికీ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంటే driving licence, insurance, fitness certificate ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉంటేనే వాళ్ళని అనుమతిస్తున్నాం. అదర్వైజ్ ఎటువంటి ఏ డాక్యుమెంట్ లేకపోయినా సంబంధిత సెక్షన్ ప్రకారం ఫైన్ రాయడం జరుగుతుంది. అలాగే మీ అందరికీ ఇంతకు ముందే చాలాసార్లు అవేర్నెస్ చేశాము, మీ అందరికీ తెలిసిందే. కొత్త చట్టం ప్రకారం ఈ ఫైన్లు కూడా చాలా అధిక మొత్తంలో పెంచబడినవి. ఇంతకు ముందు డ్రైవింగ్ లైసెన్స్ కి 500 రూపాయలు మాత్రమే ఉంటే దాన్ని ఇప్పుడు 5,000 రూపాయలు చేశారు. అలాగే ట్రిపుల్ డ్రైవింగ్ 300 ఉంటే 1000 రూపాయలు చేశారు. అలాగే హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 1000 రూపాయలు చేశారు. అలా ఏంటంటే ప్రతి ఒక్క సెక్షన్ కూడా సంబంధిత దీని ప్రకారం అధిక మొత్తంలో కలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే ప్రతి డాక్యుమెంట్ కూడా ప్రాపర్ గా వెరిఫై చేసుకోండి. అలాగే చాలా సార్లు డాక్యుమెంట్ లేకుండా ఏదైనా జరగరాని పొరపాటున యాక్సిడెంట్ జరిగినా సరే సంబంధిత బాధితులకి ఎటువంటి రుసుము కూడా రావాల్సిన, అంటే ఎటువంటి అమౌంట్ రావాల్సిన పరిస్థితులు ఉంటున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ మిగతా డాక్యుమెంట్లు కలిగి ఉన్నట్లయితే బాధితులకు కూడా తగిన న్యాయం జరిగే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే ఇంకొక విషయం కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. డ్రైవింగ్ లేకుండా డ్రైవ్ చేసే వ్యక్తికి ఎవరైనా వెహికల్ వాహనం ఇచ్చినట్లయితే అటువంటి వాళ్ళ మీద కూడా కేసులో ముద్దాయిగా చేర్చబడుతుంది. ఫర్ సపోజ్ మీ అబ్బాయికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, ఏదో అవసరం కదా అని చెప్పి రోడ్డు మీదకి ఆటో కానీ బైక్ కానీ ఇచ్చి పంపినట్లయితే పొరపాటున జరగరాని జరిగితే డ్రైవింగ్ లేనందువలన అతను ముద్దాయి అవుతాడు. అలాగే డ్రైవింగ్ లేకుండా వాహనం ఇచ్చినందుకు కన్సర్న్ ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ ఉంటుందో వాళ్ళు కూడా ముద్దాయిగా చేర్చబడుతుంది. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది తెలియక వేరే వాళ్ళ దగ్గర వాహనాన్ని కొనుగోలు చేస్తున్నారు, ఆటో కానివ్వండి బైక్ కానివ్వండి, దాని తాలూకు రిజిస్ట్రేషన్ అనేది మార్చుకోవట్లేదు. దయచేసి దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఏదైనా జరగని యాక్సిడెంట్ జరిగినట్లయితే వీళ్ళతో పాటు ముందుగా ఉన్నటువంటి వాహనం ఎవరి పేరునైతే ఉందో వాళ్ళు కూడా ముద్దాయిలు అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా దాని మీద అవగాహన చేసుకోవాలి. ఎవరైనా వెహికల్ వేరే వారి దగ్గర నుంచి కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఇమీడియట్ గా వెంటనే జరిపించుకోవాలి.
ఈ రోజు ఎన్ని వాహనాలు సీజ్ చేశారు సార్?
ఈ రోజు మొత్తంగా ఒక 10 వాహనాల దాకా అండి అన్ని రికార్డ్స్ వెరిఫై చేసాము. రికార్డ్స్ లేని వాళ్ళందరినీ స్పాట్ లోనే ఇన్సూరెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్ కట్టేస్తున్నాం, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే పోలీస్ చొరవతో RTO office Hukumpeta police station దగ్గరలోనే ఉంది కాబట్టి పోలీసుల చొరవతో అదే ఎల్ఎల్ఆర్ కూడా దగ్గర నుంచి జరిపిస్తామండి. ఆ విధంగా ఎవరికైనా పోలీస్ తరపున ఫలానా డాక్యుమెంట్ కోసం హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా ముందుగానే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా లైసెన్స్ లేకపోయినా ఇన్సూరెన్స్ లేకపోయినా దానికి సంబంధించి ఎవరికైనా వివరాలు తెలియకపోయినట్లయినా పోలీసులు సంప్రదించినట్లయితే మేము చేయాల్సిన హెల్ప్ మా తరపున డిపార్ట్మెంట్ తో ఖచ్చితంగా చేస్తామండి. మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తాము, ఇన్సూరెన్స్ కన్సర్న్ అధికారులతో మీకు పే చేపించి మీకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది. దయచేసి అందరూ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ కలిగి ఉంటారని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. సుపీరియర్ ఆఫీసర్స్
ఈ మధ్య కాలంలో వరుసగా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ యాక్సిడెంట్ ఎక్కువ అవుతున్నాయి కదా సార్, దానిపై మీరు ఏమంటారు?
అది కూడా ప్రతిరోజు కూడా డ్రైవ్ కండక్ట్ చేస్తామండి. ఓపెన్ డ్రింక్ అంటే బహిరంగ ప్రదేశాల్లో మందు తాగే వాళ్ళ మీద, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ అదే డ్రింక్ చేసి డ్రైవ్ చేసే వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా స్పెషల్ డ్రైవ్ నడిపిస్తున్నామండి. ఖచ్చితంగా అటువంటి ఇబ్బంది లేకుండా ఎవరు కూడా డ్రింక్ చేసి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చేయకోకుండా తగిన చర్యలు తీసుకుంటామని పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నాం. అలాగే గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా ఈ డ్రైవ్ ఉంటుందండి. దయచేసి ఈ కార్యక్రమం అనేది మీకోసం, మీ కుటుంబ సభ్యుల క్షేమం కోసం మాత్రమేనండి. మీరు గమనించాల్సింది అంటే ప్రతి డాక్యుమెంట్ ప్రాపర్ గా వెళ్తే అది మీ కుటుంబము, మీ పిల్లలకి, మీ తల్లిదండ్రులకి ఎటువంటి నష్టం జరగకుండా ఉంటుంది. అంతే తప్ప దీనివల్ల ఇంకో విధంగా కాదు. దయచేసి దీన్ని పనిష్మెంట్ గా భావించొద్దు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. పోలీసులు ఎందుకు ఇంతలా అవేర్నెస్ కల్పిస్తున్నారు, ఎందుకు ఇంతలా ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి పంపిస్తున్నారని దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి మా తరపు నుంచి విన్నవించుకుంటున్నాం.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.